దేవి, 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 ఆహా, పూలు జడను దాల్చి, పూలు జడను దాల్చి పువ్వుల ఋతువువై కదలు, నిన్ను చూచి కాంక్షలెన్నో పువ్వుల ఋతువువై కదలు కదలు, నిన్ను చూచి తెట్టు కట్ట సాగే దియవిల్లు బాధాకి. మరుల పాలు మరిని దేవి, మరుల పాలు మరిని మరగుచుండే. దేవి, దేవి, మతి చెడినదయ్యేమి? నేను నీ నాథుడను.
మిమ్మల్ని చూసిన నా కుమారుని చూసినట్లుంది.
శర్మిష్ట, మతి చెడినదా ఏమి? నేను నీ నాథుడను, యయాతిని.
అది మిమ్మల్ని చూసిన నాకు కలిగిన అభిప్రాయం.
అభిప్రాయము అభిప్రాయము అభిప్రాయం నడి సంద్రమునతో పారవేయము. ఏమన్నావు? ఏమన్నావు? కుమారాని కదా నీవు నన్ను సంబోధించినది? అవును, నీకు మారుడనే, మన్మథుడనే. రా రా, ప్రణయ రసాగ్నిలో తేలాడ సంశమేలా. రా. కామము కామము దండలింప తమ కాయములను పెనవేసి పోతుటే పాములు కోర్కె తీర్చుగతి, పాములు కోర్కె తీర్చుగతి పామరులు నీవును నేనును ఏకమై కామశరాగ్నికీలలా కాయమయాధర జన్య గర్మ వత్సామల ధారణ వర్షపు జల్లు ఫలింప నీయడ. ఏమిది ఏమిది నేనిప్పుడు స్పృశించినది? శర్మిష్టనా లేక నిప్పుల కుంపటినా? శర్మిష్ట నన్ను మోసగించుతున్నదా? శర్మిష్ట నన్ను మోసగించుతున్నదా? మోసమునకు భయపడి వెను తిరిగిన ధీరునని తలపదు. కోరిక తీర్చుకోవాల్సింది, కోరిక తీర్చుకోవాల్సినది. ఆ నేనేనా నేనేనా శర్మిష్టను స్పృశింపలేకున్నాడు?
తప్పు చేయుచున్నావు కనుక.
ఆ నేను తప్పు చేయడమేమిటి?
నీవు తప్పు చేయటాన్ని నేను అంగీకరించను.
ఎవరు నువ్వు?
నీలోని యవ్వనాన్ని.
నీవు నాకెందుకు సహకరించడం లేదు?
ధర్మము కాదు కనుక.
ఏమిటి ఆ ధర్మము?
కామవాంఛతో తల్లిని తాకుట.
ఆమె తల్లి కాదు, నా భార్య.
నీ భార్య నాకు తల్లి.
అంటే నీవు
నీకు యవ్వనాన్ని పంచిన కుమారుడిని.
ఓ పూరుడువా?
ఆ అదృష్టవంతుడను నేనే.
ఏమిటి ఆ అదృష్టము?
జన్మనిచ్చిన తండ్రికే జ్ఞానబోధ చేయటం.
ఆ ఇంతవరకు చదివిన విన్న జ్ఞానము చాలు, నన్ను కోరిక తీర్చుకొనిము.
తీర్చుకో, అది ప్రకృతి సిద్ధంగా నీకు లభించిన స్వేచ్ఛ.
ఇదిగో సిగ్గు విడిచి చెప్పుచున్నాను, శర్మిష్టపై నాకు కోరిక చావలేదు, నా వాంఛ తీర్చుకొనిము.
కుదరదు.
ఎందుకు కుదరదు?
కోరిక మనోధర్మము, అనుభవము దేహధర్మము. దేహము వలననే మనస్సు కోరికలను తీర్చుకుంటుంది. అది దేహము మనస్సు పరస్పరము సహకరించుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఇక్కడ ధర్మ వైరుధ్యము, మనసునకు దేహమునకు మధ్యన నైతిక అగాధము. కారణము, నీ మనస్సుకు దేహమునకు సంబంధము లేదు.
ఎందుకని?
దేహము నీది, మనోచైతన్యమైన యవ్వనము నాది. అందుకే అది నీవు నా తల్లిని అపవిత్ర భావనతో తాకుతుంటే ప్రతిఘటిస్తోంది.
నీవు సహకరించిన ప్రతి ఘటన ఉండదు కదా.
ఎంత చెప్పినను నీ బుద్ధి మారుటలేదే. అది నీ తప్పు కాదు, నీ రక్తములోని దోషము. నీ తండ్రి నహుషుడు కామపీడితుడై శచీదేవిని ఆశించి అగస్త్యునిచే శపించబడి కొండ చిలువై పడి ఉన్న వృత్తాంతమును మరచితివా?
కుమారా,
నీ కోరిక యందు దోషమున్నది అని నీకనిపించుచున్నదా?
అవును, ఆత్మ సంఘర్షణ ఇప్పుడే ప్రారంభమైంది.
జ్ఞానావిష్కరణ సమయము ఆసన్నమైనది. తండ్రి, మనసుకు దోషమని తోచినది హెచ్చరించినదే నిజమైన దోషము, పాపము కూడా. తండ్రి, వయస్సు, వాంఛ పరస్పర ఆశ్రయాలు, ఆధార ఆధేయాలు. వయస్సుతో పాటుగా కోరికల యందును మార్పు రావలెను. వయస్సు పెరుగుచున్న కొలది తుచ్చ వాంఛలకు దూరమై బుద్ధిని వికసింపచేసి ధర్మనిష్ట వైపుకు ఆలోచనలను మళ్లించవలెను.
కుమారా,
ఆత్మానో మోక్షార్థం జగద్ధితాయ చాయను ధర్మమే శరణమని నమ్మి దేహమును సమాజ శ్రేయస్సు కొరకు, ఆత్మను మోక్ష సాధన కొరకు వినియోగించవలెను. ఇది ఏ జ్ఞాన మార్గము.
కుమారా, కుమారా,
తండ్రి, మీ వంటి విజ్ఞులు దర్పణ దృశ్యమానమైన నగరము వంటి విశ్వమును శాశ్వతమని భ్రమసి శాశ్వతమైన సచ్చిదానంద రూపమైన ఆత్మను విమర్శింతురా, విస్మరింతురా? క్షణికమైన విషయవాంఛలకై క్షణికమైన విషయవాంఛలకై కృత్రిమ యవ్వనమును ఆశ్రయించుట న్యాయమా?
కృత్రిమ యవ్వనమా?
అవును, నీ సహజ యవ్వనము ఎన్నడో నశించినది. ప్రస్తుతము నీ దేహం అందున్న యవ్వనము నాది.
కృత్రిమ పద్ధతిలో నా నుండి పొందినది. యథా రాజా తథా ప్రజ. ప్రభువులైన మీరే వయస్సుకు తగని కర్మలు ఆచరించుట దోషము కాదా? నేటి కర్మలే రేపటి ధర్మములు కావా? తమ పూర్వీకుల పెద్దల జ్ఞాన సంపదతో వికాసము చెందవలసిన భవిష్యత్తు యువతరములకు మీరు అందించు సందేశం ఇదియేనా? మీరు అందించు సందేశం ఇదియేనా? యోచింపుము తండ్రి, యోచింపుము.
కాదు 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 కాదు
కాదు కాదు కాదు, అర్థము కాదు. అతివ హృదయం పురుషునకు ఎన్నడూ అర్థము కాదు. అతివ హృదయం సముద్రమంత విశాలమైనది, గంభీరమైనది అని వ్యాఖ్యానించుటే కాని ఆ హృదయంలో నిండి నిబిడీకృతమైన మాతృత్వ మాధుర్యం అనుభవించు ఉత్సాహము ఎవ్వరికినూ లేదు. విశ్వమంతయు పరమాత్మ విష్ణువట్లు అతివ ప్రచనువంతయు అమ్మతనమే మూడు క్షణముల సుఖముపై బుద్ధి నిలిపి మాతృభావంబు మాధురి మరువలేలా.
దేవి, ఏమనుకుంటుంది? ఏ
సత్యమును గ్రహించమంటిని, విశాల హృదయులై యోచించమంటిని. దినమున భార్య భార్యగా ఉంటుందంతసేపు ఏ చీకటి మాటను కొద్ది క్షణములు మాత్రమే. మిగిలిన సమయమంతయు ఆలనా పాలనా చూచుచు, మంచి చెడ్డలను పర్యవేక్షించుచు, లాలించి ప్రేమించే అమ్మగానే కదా స్త్రీ కడుపునది. అనురాగపూర్ణమైన అమ్మతనమును క్షణికమైన భార్యా విధానమును మరుగుపరుచుట భావ్యమా?
దేవి
వయస్సు మీరిన కొలది భార్యలో అమ్మను చూడగలిగిన కృత్రిమ యవ్వనముకై ఆరాట పోరాటములుండునా?
దేవి దేవి, తప్పు చేసి తిని దేవి, తప్పు చేసి తిని దేవి. మోహ పరవశుడను బుద్ధి నశింప వయోధర్మమును విస్మరించి కృత్రిమ యవ్వనమును ఆశ్రయించి మహాపాపురైతిని దేవి. పాపి దేవి, పూరుని యవ్వనము నాలో అంత సంఘర్షణ రేపకుండా, నాకు ఆత్మ ప్రబోధము చేయకుండా నేనేమయ్యేది వాడు? పశువునై నరకమును పడి ఉండేడు వాడు. దేవి, పున్నామ నరకము నుండి తప్పించువాడే నిజమైన పుత్రుడు. పున్నామ నరకము నుండి తప్పించువాడే నిజమైన పుత్రుడు. పూరుడు నన్ను అధర్మము నుండి రక్షించి, యమధర్మము నుండి రక్షించి నిజమైన కుమారుడు అనిపించుకున్నాడు దేవి. దేవి, ప్రకృతి సిద్ధమైన విధానమే సుఖప్రదము కాని, ప్రకృతి సిద్ధమైన విధానమే సుఖప్రదము కాని కృత్రిమదెన్నడైనను జనదృశ్యమే ప్రమాదమే. కావున వార్ధక సంధ్యయల్ను వార్ధక సంధ్యయల్ను భగవంతుని నామ నివాళి కాంతులై అర్థమెరింగి జీవన మహాంబుధి దాటగా చూచినప్పుడే సార్థకము జన్మ. సరసాలకు సరసాలకు కృత్రిమ యవ్వనముకై ప్రార్థన చేయువానికి సరాగము రోగము కూర్పదే భువిల్. ఆ ఆ ఆ దేవి, పూర్ణి యవ్వనం అతనికి తిరిగి ఇచ్చివేసి మనము వానప్రస్థమునకే సమ్మతమే కదా దేవి? తమ్ముడికి జ్ఞానవంతుడైన పుత్రుని ప్రసాదించి మా చంద్రవంశం తేజవంతము చేసి.
హలో.